మన మోదీ కానుకగా CSR నిధుల నుండి బండి సంజయ్ బర్తడే సందర్భంగా 10వ తరగతి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేపట్టిన బీజేపీ నాయకులు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమానికి బీజేపీ మండల అధ్యక్షులు కోడి రమేష్ ఆధ్వర్యంలో శక్తి కేంద్రం ఇన్ఛార్జి పత్యం ఆంజనేయులు, మంగళ ఆరతులు ఆంజనేయులు నేతృత్వంలో విద్యార్థిని విద్యార్థులకు బీజేపీ నాయకులు, ప్రధాన ఉపాధ్యాయులు కలిసి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. ఆంజనేయులు, కంఠం రాజమల్లయ్య, మందారవి, సోమారపు మధు, మెతుకు బాబు, అరుణ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ ప్రపంచంలో అఖండ ఖ్యాతిని గడించిందంటే ఆ ఘనత మోడీ గారికే వెళ్తుంది. మనం ప్రస్తుతం ఏ దేశానికి భయపడే స్థితిలో లేవు, భయపెట్టే స్థితిలో ఉన్నాం. రీసెంట్లీ జరుగుతున్నటువంటి వేషధారణ, మాట విధానం, ఆ నడవడిక, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ, ఒక సంఘ కార్యకర్తలు ఎదిగింది కాబట్టి తెలుసు. అది సార్ ఇచ్చారు, నేను మళ్ళీ దాన్ని రిపీట్ చేయదలుచుకోలేదు. చేసి ఆటలలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకు ఆటల గురించి?
వేల సైకిళ్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అవి ఒక్కొక్క సైకిల్ విలువ కూడా దాదాపు 7,200 రూపాయలు విలువ గల సైకిళ్ళు. వాటిని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకొని స్టడీ అవర్స్లలో సరైన సమయానికి స్కూల్కి చేరుకొని మంచి విద్యని అభ్యసించి మంచి మార్కులతో మీరు పాస్ అయి మా బండి సంజయ్ అన్న గారికి జన్మదినం మీరు రిటర్న్ గిఫ్ట్ గా మీ ఉత్తీర్ణ శాతాన్ని ఇవ్వాలని మా మండల శాఖ తరఫున మేము ఆశిస్తా ఉన్నాము. అదే మీ ఉత్తీర్ణ శాతాన్ని పెంచి మీ సమయాన్ని వృధా కాకుండా చూసుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.